మా పేరు మహేందరు, మా విలేజ్ బిక్కనూరు. అయితే గాదం సత్యనారాయణ ఏదైతే మొన్న జరిగిన విషయం ఉందో, అయితే ఆ విషయానికి వాస్తవమే. ఆయన మేము ఆయనకి ఎప్పుడు ఫోన్ చేయలే. ఆయన మాకు మాత్రమే ఫోన్ చేసి మా ఊరే వచ్చి మాతోనే పది మందిలో నిలబడి కంపల్సరీగా నాకు డబ్బులు కావాలనే విషయం మాట్లాడిండు. అది వాస్తవం కాదంటే ఆయనను రమ్మనండి, ఎక్కడికైనా మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జిల్లాలో ప్రతి ఊరు వెళ్ళి ఎక్కడైనా కొత్త సొసైటీలు చేసిండు ఆయన. ఆయన నుంచి ఏదున్నా డీలింగ్లు మాట్లాడిండు, ఏ విలేజ్ వెళ్ళినా కంపల్సరీగా. అదన్నీ వాస్తవాలు మాకు తెలుసు. ఏదున్నా వాస్తవానికి రమ్మను, చర్చకి ఎక్కడైనా సరే సిద్ధంగా ఉన్నాం మేము. ఆయనతోని ఏ జిల్లాలో ఏ ఒక్క పని కాలేదు. ఆయన ఆయన నుంచి ప్రతి ఒక్కటి డీలింగే మాట్లాడిండు. ఏ కొత్త సొసైటీలు కానీయలేడు, కొత్త సొసైటీలు ఆపిండు. ఎవరికేమి లోన్ ఏమంటారు, సంఘం తరపున రావాల్సిన విషయాలు ఏ లబ్ధిలు రాకుండా ప్రతి ఒక్కరిని ఆపిండు. ఈ విషయం వాస్తవమే. ఆయన ఎక్కడికి రమ్మన్నా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆయన ఫోన్ చేసి రమ్మని.
ఎప్పుడైనా ఆయన మాకు పదిసార్లు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టిండు తప్ప మేము ఏ ఒక్క రోజు కూడా ఆయనకు మేము ఫోన్ చేయలేదు. ఎక్కడైనా సరే మేము చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.
డబ్బులు అడిగిన విషయం.